హలో ఫ్రెండ్స్, నమస్తే. Airtel అదిరిపోయే ప్లాన్, నెలకు సరిపడా డేటా, అన్‌లిమిటెడ్ కాల్స్ అతి తక్కువ ధరకే. Airtel భారతదేశంలో రెండవ అతిపెద్ద టెలికాం కంపెనీ. వినియోగదారులకు మంచి ప్లాన్లు అందించడం కోసం ఎప్పటికప్పుడు కొత్త ఆఫర్లు తీసుకొస్తుంది. అయితే ఇటీవల టెలికాం కంపెనీలు టారిఫ్ ప్లాన్ ధరలు పెంచినప్పటికీ వినియోగదారుల అసంతృప్తి వల్ల Airtel మరింత చౌకైన ఆకట్టుకునే ప్లాన్ ప్రవేశపెడుతుంది. ఈ క్రమంలో ముప్పై రోజుల వ్యాలిడిటీతో ప్రత్యేకమైన ఒక చౌకైన ప్లాన్ అందిస్తుంది. ఈ ప్లాన్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Airtel రెండు వందల పంతొమ్మిది రూపాయల ప్లాన్. Airtel కొత్తగా టూ నైన్టీన్ ప్లాన్ వినియోగదారులకు ముప్పై రోజుల చెల్లుబాటుతో అందిస్తుంది. ఈ ప్లాన్లో ఉన్న లభ్యమైన ప్రయోజనాలు చాలా ఆకర్షణీయమైనవి. మొదటగా వినియోగదారులు ఈ ప్లాన్ని యాక్టివేట్ చేసుకున్న ముప్పై రోజుల పాటు అపరిమిత కాలింగ్ను పొందుతారు. దీంతో పాటు ఈ ప్లాన్లో మూడు వందల ఉచిత ఎస్ఎంఎస్లు అందిస్తారు. ఈ సాధారణ బహుళ వినియోగాన్ని గమనించే వారికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా డేటా విషయానికి వస్తే ఈ ప్లాన్లు ముప్పై రోజులకు మొత్తం త్రీ జీబీ డేటా అందిస్తుంది. సాధారణంగా ఎక్కువ డేటా అవసరం లేని వారికి లేదా ఇంటర్నెట్ కోసం వైఫై ఉపయోగించే వారికి ఇది సరిపోయే ప్లాన్ అని చెప్పొచ్చు. అయితే డేటా సర్దుబాటు అయిపోయిన తర్వాత వినియోగదారులు ఐదు రూపాయల టాక్ టైంతో మాట్లాడవచ్చు. అంతేకాక మీరు వాడుకున్న ఎన్ వన్ ఎంబీ డేటాకి యాభై పైసలు చెల్లించాల్సి ఉంటుంది. దీని ద్వారా ఆప్షనల్ ఫీచర్ వినియోగదారులకు అందుబాటులో ఉన్నాయి. ఈ చౌకైన Airtel ప్లాన్ ముప్పై రోజుల వ్యాలిడిటీతో రాబోయే వినియోగదారుల కోసం అద్భుతమైన ఆఫర్గా నిలుస్తుంది. Airtel వినియోగదారులు ఈ ప్లాన్ ద్వారా అనేక లాభాలను పొందుతారు. అయితే టూ నైన్టీన్ ప్లాన్ అది అద్భుతమైన ప్లాన్ అని చెప్పొచ్చు.